ఉన్న ఇటుకవలస గ్రామానికి వచ్చాము. ఇక్కడ మనం చూడొచ్చు, చాలా సందర్భాల్లో మనకి పెద్దవాళ్ళు అంటున్నారు, అంటే అనడం కాదు, అది నిజం కూడా, అది నూటికి నూరు పాళ్ళు. మన గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఋషి పరంపరకు చెందిన వాళ్ళు, ఋషి సంతానం వీళ్ళు. అంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు వేద సంస్కృతి నుండి పూర్తి శిక్షణ లేకపోవడం వల్ల కొంత దూరం అయ్యారు. కానీ వాళ్ళు ఋషి, ఇప్పుడు ఉదాహరణకి ఇంట్లో వీళ్ళు నాగేంద్రుడు పూజిస్తున్నారు, నాగేంద్రుడు పుట్ట రూపంలో ఉన్నారు. అదేవిధంగా మీరు అక్కడ చూడొచ్చు, అక్కడ దిమ్మ ఉంది. ఆ దిమ్మ అటు చూపించండి. ఆ దిమ్మ ఏంటంటే అక్కడ యాక్చువల్లీ నాలుగు ఉండాలి. ఆ దిమ్మ ఏంటంటే అక్కడ ప్రత్యేకంగా వండుతారు, నైవేద్యం వండి అది నాగేంద్రుడికి, గ్రామదేవతకి, వెంకటేశ్వర స్వామికి వాళ్ళు నైవేద్యం పెట్టి అప్పుడు ప్రసాదం తింటారు. అంటే ఎంత ఒక సిస్టమేటిక్గా మీరు ఇల్లు కూడా చూడొచ్చు, మొత్తం కూడా మట్టి గోడలతోని అలకడం జరుగుతుంది. ఈ విధంగా మనం తెలుసుకోవాల్సింది అంటే మన యొక్క ఈ గిరిజన సంస్కృతి ఏదైతుందో ఇది ఒకప్పుడు మన ఋషులు ఏ విధంగా అయితే నారబట్టలు వేసుకొని కుటీరాల్లో జీవించారో ఆ పద్ధతిలోనే ఈరోజు కూడా మన గిరిజనులు ఆ విధంగా జీవిస్తున్నారు. కాబట్టి ఈ ఋషి పరంపర చెందినటువంటి ఈ గిరిజన సంస్కృతి భారతీయ సంస్కృతిలో ఒక మూల భాగము. కాబట్టి దీన్ని కాపాడుకోవడానికి gramina hare krishna sangham ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇంటింటికి దీపాల కార్యక్రమం పెట్టి హరినామ ప్రచారం చేస్తుంది. అమ్మ దీపం వెలిగించండి. మీరు దీంతో ఒక దీపం వెలిగించండి. చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
దీపం వెలిగించండి. ఈరోజు ఈ దీపం వెలిగించేసి ఈరోజు మనం ఈ నామాన్ని ప్రచారం చేస్తున్నాము. అమ్మ ఇంట్లో ఎవరు ఉన్నారు? అందరూ రండి అమ్మ. ఇంట్లో ఎవరున్నారు?
ముగ్గురున్నారు.
ఇల్లన్నా చేతులు జోడించండి అమ్మ. చెప్పండి, నేను చెప్పిందో చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే రామ హరే రామ రామ రామ
అమ్మ ఈ హరే కృష్ణ మహామంత్రం అనేది అన్ని పూజలు, వ్రతాలు, ఇప్పుడు మీ నాగేంద్రుడికి కూడా అత్యంత ఇష్టమైనది మహామంత్రం, సకల దేవతలు పూజించేది. ఈ యొక్క మహామంత్రాన్ని ప్రచారం చేయడానికి ప్రతి ఇంట్లో మీరు దీపం పెట్టినప్పుడు 3 సార్లు ఈ హరే కృష్ణ మహామంత్రం అంటే అన్ని పూజలు, వ్రతాలు, అన్ని దేవతలు, ఋషులకి సేవ చేసిన ఫలితం ఒక్క హరే కృష్ణ మహామంత్రం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు సమస్త దేవతలకు కూడా మూలాధారమైనటువంటి మూల భగవానుడు, ఆయన నామం అన్నమాట. కాబట్టి ఇది వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇది బోధించి దీపం వెలిగించడం ద్వారా ఈ మంత్రోపదేశం, ఈ మహామంత్ర ఉపదేశం చేయడానికి మేము వచ్చాము. అదేవిధంగా మీకు భగవంతుని ఆశీర్వాదము మరియు ప్రసాదం ఇవ్వడానికి వచ్చాము. హరే కృష్ణ. ప్రసాదం తీసుకోండి. ఈ ప్రసాదం తీసుకోండి అమ్మా. పట్టుకోండి.
రెండు చేతులు
రెండు చేతులు పట్టాలి, రెండు చేతులు పట్టాలి, రెండు చేతులు పట్టాలి. రైట్. అదేవిధంగా హరే కృష్ణ.
హరే కృష్ణ.